గుంటూరు నల్లపాడు జడ్పీహెచ్ హైస్కూల్ ఎదుర ప్రవరాఖ్య సూపర్ మార్కెట్ మేనేజ్మెంట్ శ్రీనివాస్, నవీన్ గాంధీ, ఫణికిరణ్ వారి ఆధ్వర్యంలో సోమవారం నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజ్మెంట్ శ్రీనివాస్ మాట్లాడారు. ఇంటిలో కావాల్సినటువంటి అన్ని రకాల సరుకులు, వెజిటబుల్స్, ఫ్రూట్స్, షర్ట్స్, ప్యాంట్లు, షూస్ మొదలగు అన్ని రకాల ఐటమ్స్ అన్ని కూడా అతి తక్కువ ధరలు అందుబాటులో ఉన్నాయని, చుట్టుప్రక్కల ప్రజలు ఐదు కిలోమీటర్ల పరిధిలో హోమ్ డెలివరీ కూడా కలదని, ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు మరియు నల్లపాడు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు, నవీన్ గాంధీ, ఫణికిరణ్, పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు, కస్టమర్స్ పాల్గొన్నారు.
అదేవిధంగా కస్టమర్ దేవుళ్ళకి అందరికీ నమస్కారం. నల్లపాడు గ్రామంలో జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ ఎదురుగా ప్రవరాఖ్య హైపర్ మార్కెట్ అని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మా మార్కెట్లో, మా మాల్లో మొత్తం గ్రాసరీస్, నిత్యావసర వస్తువులు, vegetables, fruits, fancy, kitchen accessories, చెప్పలు, garments, readymades, kids, mens, women అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. చాలా రీజనబుల్ రేట్లో మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంగణంలో పార్కింగ్ సమస్య కానీ అట్లాంటి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కస్టమర్కి అత్యంత అనుకూలంగా ఉండేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది. మా మాల్ నుంచి ఐదు కిలోమీటర్ రేడియస్లో ఎవరికి డోర్ డెలివరీ కావాల్సినా కూడా వెయ్యి రూపాయల కొనుగోలులో మేము ఫ్రీగా డోర్ డెలివరీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా స్టోర్లో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వరకు మేము సౌకర్యవంతంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సౌకర్యాన్ని కస్టమర్స్ అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచా ఉన్నాం. మీరు ఇక్కడ నుంచి ట్రాఫిక్లో గుంటూరు పోయి డిమార్ట్లో వాటిలో వీటిలో కొనాల్సినంత, కౌంటర్స్ దగ్గర ఎక్కువసేపు వేచి చూసి చేయాల్సినంత అవసరం లేకుండా మీకు సౌకర్యవంతంగా ఉండడం కోసం నల్లపాడు గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సౌకర్యాన్ని మీరు అందరూ వినియోగించుకుని మా స్టాల్ని విజిట్ చేసి ఈ సౌకర్యాలని మీరు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ఇక్కడ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కొనుగోలు మీద పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి ఒక బెల్లం పొడి ప్యాకెట్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
మీరు బెల్లమా సార్?
బెల్లం పొడి
సార్, ఇది ఒకటేనా మా బ్రాంచ్ ఇంకేమైనా?
బ్రాంచ్ ఇదే మొదటి బ్రాంచ్ అండి. మాకు తెలంగాణలో ఉంది ఇంకో బ్రాంచ్, ఈ ఆంధ్రాలో ఇదే మొదటి బ్రాంచ్గా మేము స్టార్ట్ చేయడం జరిగింది.
సార్, నల్లపాడుని ఎంచుకో ఎందుకు ఎంచుకోవాలి?
ఇక్కడ ఫెసిలిటీ లేదండి. ఇక్కడ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో ఇక్కడ కూడా అన్నీ ఒకే చోట దొరికే ఏర్పాటు లేదు. అందుకోసం నల్లపాడు చుట్టుపక్కల అన్ని గ్రామాల్లోనూ ఎంప్లాయీస్ బాగా పెరిగారు. అపార్ట్మెంట్ కల్చర్, విల్లాస్ కల్చర్ అన్నీ రావడం వల్ల సీతారాం టౌన్షిప్స్, స్మార్ట్ సిటీ, అదేవిధంగా గేటెడ్ కమ్యూనిటీస్ ఎక్కువ ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా సౌకర్యవంతంగా ఉండడం కోసం మేము ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, డోర్ డెలివరీ అనేది ఒక మైలు దాటిన తర్వాత దాని డోర్ డెలివరీ.
ఇదే.